Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పుల్ల దోసకాయ టమాటా కాంబినేషన్తో కమ్మటి కూరను ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నది పుల్ల దోసకాయ. వీటిని కొన్ని ప్రాంతాల వారైతే పెద్ద బుడంకాయలు అంటారు, రాయలసీమ ప్రాంతాల వారైతే దోసకాయ, పుల్ల దోసకాయ అని పిలుచుకుంటూ ఉంటారు. ఇవి చాలా రకాలుగా ఉంటాయండి. గ్రీన్ కలర్లో ఉంటాయి, గ్రీను ఎల్లో కలర్లో రెండింట్లో షేడ్ అయి ఉంటాయి, చారలు చారలుగా ఉంటాయి, ఇలా ఎల్లో కలర్లో కూడా ఉంటాయి. ఎల్లో బుడంకాయలని కూడా అంటూ ఉంటారు, ఎల్లో దోసకాయలని కూడా పిలుచుకుంటూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి వీటిని పిలుచుకుంటూ ఉంటారు. ఇవి తినటం వలన బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అవేంటో నేను ఆల్రెడీ మునుపటి వీడియోలలో చేసి ఉన్నాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తెలుసుకోవచ్చు. బీపీ పేషెంట్స్ వీటిని ఎక్కువగా యూజ్ చేయండి, చక్కటి ఔషధంగా పనిచేస్తుంది. ముందుగా ఏంటంటే ఈ ఎల్లో బుడంకాయని చక్కగా కడిగేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పీల్ ఆఫ్ చేసేసి చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. టమాటాలను కూడా చక్కగా కడిగేసి చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ దోసకాయని కట్ చేసుకోవటానికి ముందు ఈ దోసకాయ లోపల గింజలు ఉంటాయండి. మనం తినే దోసకాయలో ఎలా విత్తనాలు ఉంటాయో ఈ పుల్ల దోసకాయలో కూడా లోపల విత్తనాలు అనేవి ఉంటాయి. ఆ విత్తనాలను తీసేసి మనము కూరగా వండుకోవాలి. ఆ విత్తనాలు కొన్ని చేదుగా ఉంటాయి, కొన్ని పుల్లగా ఉంటాయి, చూసుకోవాలి. సో విత్తనాలను తీసేసి పక్కనేసేయండి. ఆ విత్తనాలను తీసిన తర్వాత కూడా ఈ దోసకాయని ఒకసారి వాటర్లో ముంచి ఎత్తేసేయండి. ఎందుకంటే ఇలా కడగటం వల్ల దోసకాయ విత్తనాలకు చేదు కానీ పులుపు కానీ ఉంటే గనక మన కాయకు అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఒకసారి కడిగేసిన తర్వాత చక్కగా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. మనకు కూరకు ఎంత సైజు కావాలో చూసుకొని మనం చిన్ని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ పుల్ల దోసకాయ ఏంటంటే ఒబిసిటీ, ఊబకాయం ఉన్న వాళ్ళకి ఒక మంచి డైట్ లాగా కూడా పనిచేస్తుందండి. వీటిని తినటం వలన చర్మ సౌందర్యం కూడా మెరుగుపడుతుంది. రక్తపోటు ఉన్న వాళ్ళకి ఈ పుల్ల దోసకాయ మంచి ఔషధిగా కూడా పనిచేస్తుంది. ఇవే కాదండి, ఇంకా బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా పుల్ల దోసకాయ ముక్కల్ని కట్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఒక చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ మైన చిల్లీ పౌడర్ని, టూ టేబుల్ స్పూన్లమైన ధనియా పౌడర్ని, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోవాలి. ఇందులోనే కొన్ని కొత్తిమీర కాడల్ని అలాగే కొబ్బరి పలుకుల్ని కూడా వేసి లైట్గా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. కొన్ని టమాటా ముక్కల్ని కూడా వేసి మిక్సీ పట్టుకోండి. మసాలాకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. సో టమాటా ముక్కల్ని వేసుకొని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసి కుక్కర్లో కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరువాత గింజలు, కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లి ముక్కల్ని వేసేసుకొని చక్కగా తిరువాత పోసుకోవాలి. తిరువాత అనేది వేగిన తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలాని కుక్కర్కి వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ మసాలాని బాగా వేగనివ్వాలండి. మసాలా అంతా చక్కగా వేగిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కల్ని, పుల్ల దోసకాయ ముక్కల్ని వేసేసుకొని చక్కగా కలియ తిప్పేసేసేయండి. ఇందులోనే కొద్దిగా పసుపు, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ రెండింటిని యాడ్ చేసేసేసుకొని తగినన్ని వాటర్ని వేసేసుకొని చక్కగా కలియ తిప్పేసేసి స్టవ్ని పూర్తిగా హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మూత పెట్టేసి విజిల్ పెట్టేసేయాలండి. కనీసం మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమింగ్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఫైనలీ కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, పుల్ల దోసకాయ టమాటా కాంబినేషన్తో కమ్మటి కూరను వండుకునే పద్ధతి చాలా బాగుంటుందండి. బీపీ పేషెంట్స్కి అయితే చక్కటి ఔషధమైన కూర అని కూడా చెప్పచ్చు. సూపర్ టేస్టీతో ఉంటుందన్నమాట. చపాతీ, రోటీ, నాన్స్ ఇలాంటి వాటికైతే చక్కగా కుదురుతుందండి. ట్రై చేయండి. మరి మీకు ఈ పుల్ల దోసకాయ టమాటా కాంబినేషన్ కూర నచ్చితే more of videos do subscribe my channel.